కోకిల కోకిల కూ అన్నది ఓహో ఓహో ఓహో, వేచిన ఆమని ఓయ్ అన్నది ఓహో ఓహో ఓహో, దేవత నీవని మమతల కోవెల తలుపు తెరచి ఉంచాను ప్రియా ప్రియా జయీ భవ కౌగిళ్ళలో, సఖీ సఖీ సుఖీ భవ సందిళ్ళలో. కోకిల కోకిల కూ అన్నది వేచిన ఆమని ఓయ్ అన్నది. గుండె గుటిలో నిండిపోవా ప్రేమ గువ్వలాగా ఉండిపోవా, ఏడు అడుగులా తోడు రావా జన్మ జన్మ నన్ను నీడకావా. లోకం మనలోగిలిగా కాలం మన కౌగిలిగా, వలపే శుభ దీవెనగా బ్రతుకే ప్రియ భావనగా, ఆకాశాలే అందే వేళ ఆశలు తీరెనుగా. కోకిల కోకిల కూ అన్నది వేచిన ఆమని ఓయ్ అన్నది. వాలు కళ్ళతో వీలునామా వీలు చూసి ఇవ్వు చాలు బామా, వేళపాలలు ఏలనమ్మ వీలు లేనిదంటూ లేదులేమ్మా. మనమేలే ప్రేమికులం మనదేలే ప్రేమకులం, కాలాన్నే ఆపగలం మన ప్రేమను చూపగలం, కళలన్నీ తీరే కమ్మని క్షణమే కన్నుల ముందుందమ్మా. కోకిల కోకిల కూ అన్నది వేచిన ఆమని ఓయ్ అన్నది. దేవత నీవని మమతల కోవెల తలుపు తెరచి ఉంచాను ప్రియా ప్రియా జయీ భవ కౌగిళ్ళలో, సఖీ సఖీ సుఖీ భవ సందిళ్ళలో.